మరో 10 రోజుల్లోనే కన్యారాశి వారికి దశ తిరగబోతుంది. చక్రం తిప్పబోతూ ఉన్నారు. నమ్మలేని అదృష్టం వీరికి పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక 10 రోజుల్లోనే కన్యారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయిస్తారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి వీరు ఉంటారు. కన్యా రాశికి చెందినటువంటి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం అయితే మాత్రం వీరు అసలు చెయ్యరండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయంలో విశేషమైనటువంటి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. వీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. కాలం అన్ని విధాలుగా కూడా వీరిని సహకరిస్తుంది. గౌరవ సన్మానాలు కూడా వీరు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు ఉన్నాయండి. మిత్రజన సహకారం కూడా ఉంటుంది. శ్రీ లక్ష్మీ స్తుతి శ్రేయస్కరం. శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలి. కీలకమైన వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. కీలక సమయాలలో బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన వ్యవహారాలలో అప్రమత్తత చాలా అవసరమండి. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. మీకు ఈ వారాంతంలో అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదవడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. మరొక 10 రోజుల్లోనే వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టం అయితే కలగబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అయితే ఈ సమయంలో కలుగుతుంది.
ఈ రాశివారి సమయంలో చక్రం తిప్పబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వీరు ఇప్పటి వరకు కూడా కలలో కూడా ఊహించలేనటువంటి అదృష్టం అయితే వీరికి కలగబోతూ ఉంది. వీరికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు గత కొంతకాలముగా ఏవైతే ఇబ్బంది పెడుతున్న రుణ సమస్యలు ఉన్నాయో ఆ రుణ సమస్యలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము కూడా వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండటం వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ రాశికి చెందిన వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. కన్యా రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కూడా కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఎప్పుడూ ఏర్పరచుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే ఈ కన్యారాశి వారి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు ఉంటాయి. కన్యారాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా ఉంటారు. అయితే వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడడం వంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను ఎత్తుని ఎత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేయుదురు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణమును కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకులో, కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు.
కన్యారాశి వారికి చిన్నతనంలో వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహము చేసుకునే అవకాశాలు కూడా కలవు. కన్యారాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోవును. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలను అనే గడసరితనము ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. దానితో పాటు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో చాలా అధికంగానే కనిపిస్తుంది. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. కన్యా రాశికి చెందినటువంటి వారు పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు అనేవి తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతమయ్యే అవకాశం కూడా వీరి జీవితంలో కనబడుతుంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా వీరికి కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు చాలా సమస్యలను అధిగమిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే వ్యాపారంలో రాణించడం చేత వీరి ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వీరు దానిని తేలికగా అధిగమిస్తారు. ఈ రాశి వారి హాబీల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి అనేది మరింత పెరుగుతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అయితే కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.